అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టు ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి మన నర్సాపురంలో ఉన్న పార్కుకి అయితే వచ్చేసాము మేము. అక్కడికి వెళ్ళగానే welcome to Narsapuram అని ఉంది. ఇంక సరేలే లోపలికి వెళ్ళేసరికి అక్కడ ఫోటోషూట్ అయితే దిగుతున్నారు అందరూ. వాళ్ళు దిగుతున్నారు కదా, మనం ఎందుకు దిగకూడదని చెప్పి అక్కడ నించున్నాను. ఇంకా ఖాళీ అయితే లేదు. ఖాళీ అయిన తర్వాత నేను కూడా వెళ్ళి రెండు మూడు స్టిల్స్ అయితే ఇచ్చాను. ఇంకా అక్కడైతే చాలామంది పెళ్లి కూతుర్లు అలా ఫోటోషూట్స్ అయితే దిగుతున్నారండి. ఇంకా అవన్నీ షూట్ చేయలేదు నేను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత గేమ్స్ ఏరియా, పిల్లలు ఆడుకునేవి అన్నీ చాలా ఉన్నాయి. అసలు సండే వస్తే అస్సలు ఖాళీ ఉండదు. చిన్నపిల్లలే పెద్ద పిల్లల్లాగా అయిపోతున్నారు, పెద్దోళ్ళే చిన్నోళ్ళలాగా అయిపోతున్నారు. అలాగ ఉయ్యాలాలు అన్నీ ఉన్నాయి. ఇక కొంతసేపు మా ఆయన కూడా ఎక్సర్సైజ్ అయితే చేశాడు. చేసిన తర్వాత అక్కడైతే మేము కొంతసేపు కూర్చొని ఇంకా అదంతా చుట్టూరు మొత్తం తిరిగేసి ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరిపోదాము ఇంకా అని అని చెప్పి అనుకున్నాము. ఇంకా వెళ్దాంలే అని అనుకుంటున్నాము. ప్లీజ్ అండి, ఫుల్గా మీకు నర్సాపురంలో ఏమైనా ఫేమస్ ప్లేసులు చూపించాలంటే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.